హైదరాబాద్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ షర్మిలల లోటస్ పాండ్ నివాసం ముందు ఉన్నటువంటి అక్రమ కట్టడాలు లేకపోతే ఆక్రమణ కట్టడాలు అనే వాటిని శనివారం నాడు జిహెచ్ఎంసీ అధికారులు తొలగించారు. నిన్న ఉదయం ఈ వార్త రావటము, ఆ వెను వెంటనే అవి వేగంగా వాటిని తొలగిస్తున్న దృశ్యాలు మీడియాలో ఇవన్నీ కూడా చాలా విస్తృతంగా ప్రసారమయ్యాయి. దీని మీద అసలు ఇల్లు కూల్చివేత అని కూడా కొంతమంది శీర్షికలు పెట్టారు. అది కూడా నేను మాట్లాడా. దీనికి అనేక కారణాలు ఉండొచ్చు, మామూలుగానే జరిగి ఉండొచ్చు కూడా, మామూలేనా అని కూడా ఒక క్వశ్చన్ మార్క్తో నేను కామెంట్ పెట్టాను. కాదు, అధికారం పోయింది కాబట్టి, అంటే ఒకటేమో ఆయన అధిక ప్రతిపక్ష నేత కూడా కాదు కాబట్టి అంతకుముందు అదనపు భద్రత రీత్యా కొంత అనుమతించినా కానీ ఇప్పుడు అవసరం లేదనుకోవచ్చు. రెండవది, ముఖ్యమంత్రి కేసీఆర్ స్థానంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు కావస్తుంది కాబట్టి ఆ ప్రభుత్వం కూడా వైఖరి మార్చుకొని ఉండొచ్చు. ఈ రెండు ఒకేసారి జరిగాయి కాబట్టి. అంతేకాకుండా నోటీసులు ఇచ్చాం, వాళ్ళు సమాధానాలు రాలేదు పని వాళ్ళు, కానీ ఈ జిహెచ్ఎంసీ సిబ్బంది చెప్పారని కూడా అప్పుడు చెప్పారు. ఏదైతే ఈరోజు దానికి కొంచెం భిన్నమైన వార్త వస్తుంది, ఇది కూడా ఎంతవరకు అనేది అట్లా ఉంటే వార్త అయితే నిజమే. కారణాల మీద జోనల్ కమిషనర్గా ఉన్నటువంటి బి హేమంత్ సహదేవరావు పై అధికారులకు తెలియకుండా వాళ్ళ అనుమతి ఏమీ లేకుండానే ఈ పని చేశారు అని ఆయన బదిలీ చేశారు. మామూలుగా బాధ్యత కొత్త బాధ్యత ఇవ్వకుండా జనరల్ అడ్మినిస్ట్రేషన్లో రిపోర్ట్ చేయమంటుంటారు కదా, ఆ విధంగా ఆయన్ను ఉత్తర్వులు అందాయి ఆదివారం నాడు అది కూడా అని ఇప్పుడు వార్త వస్తుంది. సో దీన్ని బట్టి అత్యుత్సాహంతో చేశారని కొంతమంది, లేదా రాజకీయంగా చేశారని కొంతమంది, ఇలా రకరకాలుగా చెప్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కూడా ఇది తెలియదని, అంటే కొంతమంది వైసీపీ వాళ్ళేమో రేవంత్ రెడ్డి గురు దక్షిణ సమర్పించారు ఈ పద్ధతిలో కామెంట్ చేశారు. ఇంకొంతమంది ఏమో అక్కడ అయిపోగానే కూల్చేసే మొదలయ్యాయి, ఇది ప్రారంభం ఈ పద్ధతిలో మాట్లాడారు. ఇంత లోపలే చాలా అఘమేఘాల మీద మళ్ళీ ఈ బదిలీ జరుగుతూ ఉంది. ఇది ఏక నేపథ్యంలో జరిగింది. ఆ దాని వెనక ఎవరు లేకపోయినా దీని వెనక ఎవరున్నారు, లేదా రేవంత్ రెడ్డి ముందు కొంచెం ప్రత్యేక బాధ్యతతో పనిచేశారా, ఇవన్నీ కూడా వివరాలు ముందు ముందు కానీ రావు రావ రాకపోవచ్చు కూడా. ఇవన్నీ కాకుండా ఒక రాజకీయ కోణం కూడా ఉంది. అది జగన్మోహన్ రెడ్డి అక్కడ ఉండట్లేదు కదా, ఆయన తాడేపల్లిలో ఉంటున్నాడు. ఇది ప్రధానంగా వైఎస్ షర్మిల తన పార్టీని ఇక్కడే ప్రారంభించారు. ఆ తర్వాత ఇక్కడి నుంచే ఆమె కూడా కాంగ్రెస్లో చేరి అక్కడికి వెళ్ళారు. విజయమ్మ కూడా అక్కడే ఉంటారు. మరి వాళ్ళది కూడా అయినప్పుడు అంటే జగన్ ఇంటి ముందు అనే కాదు, వాళ్ళకు కూడా దీని ప్రభావం ఉంటుంది కదా. ఈ కోణంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి చేస్తుండొచ్చని ఇవన్నీ ఊహాగానాలే. కానీ తప్పకుండా ఇక్కడ కనపడేది మటుకు బదిలీ, ఆయన బదిలీ చేయడం ద్వారా నిన్న చేసిన పనితో అసమ్మతి లేదా దానికి మా ఆమోదం లేదు అనే సమాచారం మటుకు మీడియాకు చేస్తున్నారు. ఒకటి, తప్పకుండా చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు. చట్టపరంగా అన్నప్పుడు దానికి ఒక అధికార వ్యవస్థ, అనుమతులు, ఆమోదాలు అవి కూడా ఉంటాయి. అవి లేకుండా చేస్తే తీవ్రంగా తీసుకుంటే చర్య తీసుకోవచ్చు. ఇది దానివల్ల జరిగిందా లేక వేరే రాజకీయ కారణాల వల్ల జరిగిందా, మూడోది ఇతర పలుకుబళ్ళు ఏమైనా పనిచేసాయా, పార్టీల అనుబంధాలు పనిచేసాయా, ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. ఏదైనా మామూలుగా లేవు, రాజకీయాలు చాలా వివాదాస్పదంగా ఉద్రిక్తంగా ఉన్నాయి. అధికారులు కూడా చాలా ఆచితూచి జాగ్రత్తగా అడుగేయాల్సినటువంటి పరిస్థితులు అయితే ఇప్పుడు ఉన్నాయి. పైగా రెండు రాష్ట్రాలు పూర్తిగా ఇప్పుడు పదేళ్ళు పూర్తి చేసుకున్న రెండు వేరు వేరు రాష్ట్రాలు కూడా కాబట్టి ఇక్కడ షర్మిల పాత్ర, షర్మిల ప్రభావం కూడా పరిశీలనకు రావచ్చు. రెండవది, ఇతర శక్తులు ఇంకా బయటికి రానివి ఏమన్నా పని చేసాయా అన్నది కూడా మనం చెప్పలేం. ఏమైనా కానీ నిన్న వార్త తొలగింపు, ఈరోజు వార్త బదిలీ.